అంటే యుద్ధం అనేటటువంటిది ఎప్పుడు కూడా ఒక భయానకమైంది.
అవునండి,
కానీ ఇప్పుడు ప్రజల విషయంలో మొన్న సీజ్ ఫైర్ అయిన తర్వాత చాలామంది కూడా అరే యుద్ధాన్ని ఆపేశారండి అనేటటువంటి భావన వ్యక్తం చేశారు.
కరెక్ట్.
ఛానల్స్ కావచ్చు, జనాలు కావచ్చు. అండ్ దీన్ని మనం అసలు ఎలా చూడొచ్చు?
చాలా మంచి ప్రశ్న ఇది. యాక్చువల్గా చాలామంది మనస్సుల్లో ఉన్నటువంటి ప్రశ్న. గొప్ప రచయిత ఎవరో తెలుసా అండి? రీములకు రీములు రాసేవాడు కాదు, ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలో తెలిసినవాడు. ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టడం తెలిసిన వాడే నిజమైన రచయిత. అలాగే ఎక్కడ యుద్ధాన్ని ఆపాలో తెలిసిన వాడే నిజమైన సైనాని. ప్రతి యుద్ధానికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఈ యుద్ధం యొక్క లక్ష్యం ఏంటి? టెర్రర్ని దెబ్బకొట్టడం. టెర్రర్ని దెబ్బకొట్టాము, లక్ష్యం నెరవేరింది. దీని తరువాత యుద్ధాన్ని పొడిగించటం అంటే అనవసర రక్తపాతం. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో భారతదేశం 5వ స్థానంలో ఉంది ఆర్థికంగా. మనం 3వ స్థానానికి వెళ్ళాలి, 4వ స్థానం నుంచి 3కి వెళ్ళాలి, 3 నుంచి 2కి వెళ్ళాలి, 2 నుంచి 1కి వెళ్ళాలి. ఈ ప్రక్రియలో మనం యుద్ధంలో కనుక ఇరుక్కుపోయామంటే చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ఎదుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ యుద్ధం యొక్క ఎఫెక్ట్ చాలా భయంకరంగా ఉంటుందండి. మనము ఒక బ్రహ్మోస్ మిసైల్ ఎంత ఖర్చు తెలుసునండి? 35 కోట్లండి. మీరు ఒక బ్రహ్మోస్ మిసైల్ వేశారంటే 35 క్రోర్ రూపీస్ వెళ్ళిపోయినట్లు. మీరు ఒక 100 బ్రహ్మోస్ మిసైల్స్ వేసినట్లయితే ఎంత అవుతుంది మీరు లెక్కలేసుకోవచ్చు. బ్రహ్మోస్తో పాటు పినాకా ఉంది, నాగ్ ఉంది, ఇంకో త్రిశూల్ ఉంది, ఇంకోటి ఉంది, మన డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి. డిఫెన్స్ సిస్టమ్స్ ఒక డ్రోన్ని మనము తట్టుకోవాలన్నట్టయితే డ్రోన్ వస్తున్నటువంటి డ్రోన్ని, దాని పేలోడ్ని దాన్ని ఆకాశంలోనే ధ్వంసం చేయాలంటే మనకి ఖర్చు అవుతుంది. కాబట్టి యుద్ధం అనేది యుద్ధం చేయడానికి వెనకాడకూడదు, అవసరమైతే యుద్ధం ఆపడానికి వెనకాడకూడదు. ఈ రెండు కూడాను గొప్ప నాయకుడి లక్షణాలండి. యుద్ధాన్ని మొండిగా ముందుకు కొనసాగించి ఎటుకాకుండా పోయినటువంటి నాయకులు మన ప్రపంచ చరిత్రలో చాలామంది ఉన్నారు. ఉదాహరణకి హిట్లర్ ఘన విజయం సాధిస్తున్నాడు రెండో ప్రపంచ యుద్ధంలో. వద్దురా అని చెప్పి సైనికాధికారులు చెప్పారు. వాడు రష్యా మీద దాడి చేశాడు. రష్యా మీద దాడి చేయగానే వింటర్, చలికాలం వచ్చింది. చలికాలంలో రష్యాలో -30 -40 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది. -30 40 డిగ్రీస్ టెంపరేచర్ ఉన్నప్పుడు ఏంటి పరిస్థితి? వాళ్ళ సైన్యం వెళ్ళిపోయిందా, చిక్కుపడిపోయింది. అప్పుడు రష్యా వాళ్ళను ఓడించింది. రష్యా మీద దాడి చేయకపోయి ఉండుంటే జర్మనీ యొక్క విజయం సంభవించి ఉండేది. అదేవిధంగా జర్మనీ గెలిచున్నట్టయితే సెకండ్ వరల్డ్ వార్ చరిత్ర వేరుగా ఉండేది. కాబట్టి యుద్ధం ఎక్కడ ఆపాలి అన్నది మనము తెలుసుకోవడం చాలా అవసరము. ఈ దశలో ఇక్కడికి యుద్ధం ఆపటం అనేది చాలా తెలివితో కూడుకున్నటువంటి పని. ఎందుకంటే ఇది సెమీఫైనల్ మాత్రమే.
ఫైనల్ రావాల్సింది, final జరగవలసి ఉంది.
Yes
పాకిస్తాన్ మళ్ళీ మన పైన దాడి చేస్తుంది. ఈసారి దాడి చేసినప్పుడు మనం కొట్టవలసినటువంటి దెబ్బ కోసము మన శక్తిని సంచయం చేసుకోవాలి, దాచి ఉంచాలి. మన దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపద ఏదైతే ఉందో మొత్తం బయట పెట్టకుండా ఉండాలి. ఈసారి యుద్ధంలో నేవీ పాత్ర లేదు, మీరు గమనించారో లేదో. ఆర్మీ ఎయిర్ ఫోర్సే పనిచేసాయి, నేవీ పనిచేయలేదు. మరి ఇంత పెద్ద 5 రోజుల పాటు పోరాడి నేవీ ఒక్క బాంబు కూడా ఎందుకు వేయలేదు అంటే మనము నేవీని కన్జర్వ్ చేసుకున్నాం, దాచి ఉంచాం. ఫ్యూచర్ వార్ గనక మళ్ళీ సంభవించినట్టయితే ఈసారి నేవీ ప్రధానమైనటువంటి పాత్ర వహించేటటువంటి అవకాశం ఉంది. కరాచీ ఎయిర్పోర్ట్ని, గ్వాదర్ ఎయిర్పోర్ట్ని కొట్టేస్తే అసలు పాకిస్తాన్లో ఒక్క పడవ బయటకు వెళ్ళే పరిస్థితి ఉండదు, ఒక్క బియ్యం సంచి బయట నుంచి వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ దెబ్బ కోసము మనము ఈ బలాన్ని దాచుకోవలసినటువంటి అవసరం ఉంటుంది మనం.
yes
కాబట్టి శక్తి ఎక్కడ వరకు మనము ఖర్చు చేయాలి, ఎక్కడి వరకు ఖర్చు చేయకూడదు అన్నది క్రికెట్లో కూడా 2 హిట్టర్స్ ఉంటారు, చాలా టెక్నికల్గా ఆడే ఆటగాళ్ళు ఉంటారు. సచిన్ Tendulkar కానివ్వండి, రాహుల్ ద్రవిడ్ వంటి వాళ్ళు కేవలము ఆర్మ్ యొక్క ఫ్లిక్తో బౌండరీ కొట్టగలరు.
yes అవును.
ధోని లాంటి వాడు పూర్తి శక్తిని ఉపయోగించి బౌండరీ కొట్టగలడు. కాబట్టి పూర్తి శక్తిని ఇప్పుడే వాడాలా, భవిష్యత్తు కోసం దాచాలా. ఇప్పుడు ఈ 4 రోజుల్లో మనం కొట్టిన దెబ్బ నుంచి పాకిస్తాన్కి కోలుకోవడానికి తక్కువ తక్కువ 6 సంవత్సరాలు పడుతుంది. ఈ 6 సంవత్సరాల్లో మన ఆర్మీ కానీ మన వెపన్ సిస్టమ్ కానీ ఇంకా అడ్వాన్స్ అవుతుంది. పాకిస్తాన్ యొక్క వెపన్ సిస్టమ్స్ ముందు వాళ్ళు కరెక్ట్ చేసుకోవాలి, ఎక్కడ తప్పు జరిగింది, ఏం జరిగింది, ఇవన్నీ వాళ్ళు చేసుకుని వాళ్ళకి 6 కాదు 12 సంవత్సరాలు అవసరం అవుతుంది.
ఎస్ సార్, అవును.
కాబట్టి మళ్ళీ భవిష్యత్తులో యుద్ధం జరిగితే ఈసారి వాళ్ళకి చావు దెబ్బ తప్పదు.
ఎస్ సార్, అయితే మామూలుగా పాక్ అడుక్కునే స్థితిలో ఉంది అని చెప్పేసి రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు. అండ్ అక్కడ పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి.
అవును,
కామన్ అక్కడి లోకల్ యూట్యూబ్ ఛానల్స్ ఏమైనా చూసినా కూడా అలాంటి మాటలే కనిపిస్తూ ఉంటాయి.
అవే కనిపిస్తాయి. అవును
అయితే అడుక్కునే స్థితిలో ఇప్పుడు మీరు చెప్పారు, ఒక యుద్ధాన్ని చేయాలి అంటే ఒక మిజైల్ వేయాలంటే కూడా ఎన్ని కోట్ల ఖర్చు అవుద్ది అని చెప్పేసి.
అవునండి,
అండ్ ఇక్కడ అంటే డ్యూయల్ ఫ్రంట్ అంటే ఇక్కడ చైనా అండ్ పాకిస్తాన్. చైనా అనేది నిర్మోహమాటంగా పాకిస్తాన్కి చాలా గట్టి సపోర్ట్గా నిలబడుతుంది.
అవునండి,
రెండవది అమెరికా, అది తటస్థంగా ఉన్నట్టు కనిపించినప్పటికీ కొంత ప్రో పాకిస్తాన్గా ఉంటుంది.
ప్రో పాకిస్తాన్
అండ్ ఇక్కడ భారత్ ఉంది. ఒకవేళ యుద్ధమే ముందుకెళ్తే ఈ అసలు అంటే ఈ చైనాని అండ్ పాకిస్తాన్ని రెండింటిని నిలువరించే అంటే సత్తా భారత్కు ఉందా ప్రస్తుతానికి?
ఉంది అని భారతదేశం నమ్ముతోంది. ఎందుకంటే మన chief of defence staff Bipin Rawat India 2.5 యుద్ధం కోసం సిద్ధమై ఉండాలి అని చెప్పారు.
2.5. Yes sir.
2.5 యుద్ధం అంటే ఒకటి పాకిస్తాన్, ఒకటి చైనా, ఏకకాలంలో రెండు కలిసి దాడి చేసి ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో తింటూ పాకిస్తాన్ చైనా జిందాబాద్ అనేటటువంటి ఒక వర్గము
China.
ఏదైతే ఉందో ఆ వర్గంతో కూడా పోరాడాల్సి రావచ్చు. కాబట్టి 2.5 యుద్ధానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పి ఆయన అనేవారు. ఆ రకంగానే మన వ్యూహరచన జరిగింది. నిజానికి చైనా అనేక సార్లు పాకిస్తాన్కి మద్దతు ఇచ్చింది, కానీ ప్రత్యక్షంగా పాకిస్తాన్కి మద్దతుగా యుద్ధంలో దిగినటువంటి దాఖలా 1947 నుంచి 2025 వరకు లేదు. ఎంతో కొంత పాకిస్తాన్కి అనుకూలంగా రంగంలో దిగింది అమెరికానే 1965లో కానీ 1971లో కానీ. అదేవిధంగా 1999 కార్గిల్ యుద్ధంలో కూడాను మనకి GPS డేటా ఇవ్వడానికి నిరాకరించింది.
అవును. ఎస్.
GPS data లేని కారణంగా మనకి యుద్ధం కొంచెం ప్రొలాంగ్ అయింది.
అవును.
ఈసారి వాళ్ళ GPS అవసరం లేదు, మాదే సొంత నావిక్ ఉంది, మేము దాంతో మనం కొట్టేశాం.
మన ఓన్
చాలా అక్యురేట్ అది. 1 మీటర్ అంటే ఇక్కడ కొట్టాల్సి ఉంటే మహాగురి తప్పితే అక్కడ పడుతుంది అంతే.
బా
1 మీటర్ మాత్రమే మా ఎర్రర్ ఉంటుందన్నమాట. అంత యాక్యురేట్గా మనం మన సొంత సిస్టమ్ డెవలప్ చేసుకుని, ఇంత సొంత సిస్టమ్ డెవలప్ చేసుకున్నాం కాబట్టి అమెరికా ఇప్పుడు ఏడుస్తుంది, వాడి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చుని అడగటం లేదు అన్నది వాళ్ళకి. కాబట్టి రానున్న ఏ యుద్ధంలోనైనా చైనా సహకారము వస్తు రూపంలో, ఐక్యరాజ్య సమితి రూపంలో చైనా సహకారం ఉంటుంది. పరోక్షంగా ఇండియా ఎదగకూడదన్నటువంటి అమెరికా ప్రయత్నం ఉంటుంది. ఇన్ని ఉన్నప్పటికీ కూడా భారతదేశం వాళ్ళని కొట్టగలదు, విజయం సాధించగలదు, అందులో ఎటువంటి సందేహము మనము పెట్టుకోని అవసరం లేదు. దాంతోపాటు ఈ దేశంలో ఉండే 1.5 గురించి కూడా మనం ఒక మాట చెప్పుకోవాలి.
ఖచ్చితంగా సార్.
ఈ దేశంలో భవిష్యత్తులో ఈ 0.5లో ప్రో పాకిస్తాన్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో భయంతోటో భక్తితోటో వాళ్ళు భారత్ మాతాకి జై అంటారు. కానీ చైనా అనుకూల బ్యాచ్ ఒకటి ఉంది ఈ దేశంలో, ప్రొఫెసర్ల రూపంలో, అర్బన్ నక్సల్స్ రూపంలో, జర్నలిస్టుల రూపంలో, మేధావుల రూపంలో ఉన్నటువంటి ఈ వర్గం ఏదైతే ఉందో ఈ వర్గం చచ్చిపోతుంది కానీ చైనాని సమర్థించి భారత్ని వ్యతిరేకించకుండా ఉండదు.
అవును. జర్నలిస్ట్ రూపంలో.
మీకు వాడు భయంతోటన్నా వాడు దారికి వస్తాడు కానీ వీడు దారికి రాడు. ఈసారి కూడా మీరు చూడండి, చాలా చోట్ల పాకిస్తాన్ జిందాబాద్ నినాదాలు వస్తాయని భయపడ్డ చోట త్రివర్ణ పతాకం ఎగిరింది. కానీ యూనివర్సిటీల్లో, పత్రికల్లో యాంటీ ఇండియా ప్రచారం చేసేందుకు చాలామంది ప్రయత్నించారు. కాబట్టి ఇది రానున్న రోజుల్లో మనకి ఇది చాలా పెద్ద సవాలు. దీనిని ఏ రకంగా న్యూట్రలైజ్ చేస్తామన్నది కూడా మనం చూడాలి. పాకిస్తాన్ చైనా కలిసి వచ్చినా పోరాడగలిగే సామర్థ్యం ఈరోజు మన సైన్యానికి ఉంది. మన సైన్యం ఒకే సమయంలో రెండు ఫ్రంట్స్లో పోరాడగలదు. చైనాతో యుద్ధానికి ప్రత్యేకంగా శిక్షితులైనటువంటి మౌంటైన్ డివిజన్ ఉంది మనకి. హషిమారా, బాగ్డోగ్రా ఈ రకంగా ఏవైతే ఎయిర్పోర్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా చైనాతో యుద్ధానికి కావలసినటువంటి టెక్నాలజీ అది అంతా కూడా డెవలప్ చేసుకుని ఉన్నారు.
ఓకే.
ఈరోజు కూడా చైనా మీద మన ఎయిర్ సుపీరియారిటీ ఉంది. వైమానిక పరంగా మనము సుపీరియర్. మన బ్రహ్మోస్ ఈరోజు పాకిస్తాన్కి మాత్రమే కాదు చైనాకి కూడా కలవరం కలిగిస్తుంది. కాబట్టి మనము ఈరోజు ఒకేసారి రెండు దేశాలు వచ్చినా పోరాడగలిగే స్థితిలో ఉన్నాము.
సైన్యంలో ఆ బలం ఉంది, ప్రజల్లో ఆ ధైర్యం ఉంది, నాయకత్వంలో ఆ దమ్ము ఉంది.
Nice.
కాబట్టి మనకి ఈ రకంగా ఉన్నవాడి మీద దాడులు కూడా జరగవు. బలంగా ఉన్నవాడు సార్, శాంతికి ఆధారము శక్తి అండి.
Yes, పర్ఫెక్ట్.
శాంతి కావాలి అంటే శక్తి ఉన్నవాడే శాంతి గురించి మాట్లాడగలడు. సంస్కృతంలో ఒక సుప్రసిద్ధమైనటువంటి శ్లోకం ఉందన్నమాట. వాడు అంటాడనమాట, బలి ఇవ్వాలంటే ఎవరిని ఇవ్వాలి అంటే అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ. ఏనుగొద్దురా బాబు, గుర్రమొద్దురా బాబు, అసలు పులి వద్దే వద్దంటాడు. ఎందుకంటే ఏనుగుని తెచ్చి దాని మెడని పెట్టడం అనేది సాధ్యం కాదు, పులి మనల్ని చంపి తింటుంది. వ్యాఘ్రం నైవచ, అసలు వద్దే వద్దంటాడు వాడు. ఎవరిని బలివ్వాలి అంటే అజాపుత్రం బలిం దద్యాత్, మేకపిల్లను బలివ్వండి. అజాపుత్రం బలిం దద్యాత్. తర్వాత చివరి వాక్యం, దేవో దుర్బల ఘాతక, దుర్బలులను దేవుడు కూడా కొడతాడు. కాబట్టి బలంగా భారతదేశం ఉండడం అనేది, భారతీయ ప్రజానీకం ఉండడం అనేది, ఇది సెమీఫైనల్ మాత్రమే, అసలు ఫైనల్స్ ఇంకా ఉన్నాయి అన్నటువంటి దీంతో మనము దిటవుతోటి మనం గనక ప్రిపేర్ అయి ఉన్నట్టయితే, ప్రజలు, ప్రభుత్వము, సైన్యము ప్రిపేర్ అయి ఉండాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో ఎక్కువ కాలము అవసరం లేదు, మళ్ళీ ఈ శక్తులన్నీ కలిసి మనపైన దాడి చేసే అవకాశం ఉంది. అమెరికా యొక్క పాత్ర విషయంలో కూడా నా సందేహాలు నాకున్నాయి. డొనాల్డ్ ట్రంప్ లాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే అత్తగారు చివరికి గరిటె కలపాలన్నమాట.
నేను అదే అడగబోతున్నాను, ఎందుకంటే
కోడలు ఎంత వంట వండినా కూడా అత్తగారు డొనాల్డ్ ట్రంప్ ఈ ప్రపంచ అత్తగారు కదా, ఆయన నా ప్రమేయం లేకుండా ఇండియా ఈ రకంగా కొట్టేస్తుందా, అందుకని పాపం గరిటె కలిపే అవకాశం రాలేదు కాబట్టి పాపం అది కంగారు పడుతున్నాడు.
ఎస్.
ఇటువంటివన్నిటికి కూడా గుణపాఠం చెప్పగలిగే సామర్థ్యము మూడు శక్తుల్లో ఉంది, సైన్యంలో, ప్రభుత్వంలో, ప్రజల్లో. అది ఉన్నట్లయితే మనం గెలుస్తాం.